చాలామంది లేడీస్ స్ట్రెస్, యాంగ్జైటీ, చిరాకు, కోపం వంటి ఎమోషనల్ ప్రాబ్లమ్స్తో స్ట్రగుల్ అవుతూ వాళ్ళ ఎమోషన్స్ని ఎవరి మీద చూపించాలో తెలియక, వాళ్ళ ఫీలింగ్స్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరికి చెప్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో అని భయపడుతూ, ఫియర్ ఆఫ్ జడ్జ్మెంట్తో ఆగిపోతూ స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్తో నా దగ్గరికి వచ్చిన కొంతమంది హ్యాపీగా నా గైడెన్స్తో వాళ్ళ ఎమోషనల్ స్ట్రగుల్స్ని సాల్వ్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా కొందరిలో నన్ను అప్రోచ్ అవ్వడానికి నేను ఎంత ఛార్జ్ చేస్తాను అని డౌట్ పడుతూ ఉన్నారు. నేను only four ninety nine rupees per session charge చేస్తాను. మీకు కూడా నా గైడెన్స్ అండ్ సపోర్ట్ కావాలి అని అనుకుంటే డైరెక్ట్ మెసేజ్ మీ, జస్ట్ మీలో మార్పు కోసం చిన్న ఇన్వెస్ట్మెంట్తో. Thank you. Mamata Mallam, emotional strength coach for women. Like, share, subscribe and follow for more update.